వల్లూరు మీడియం డ్రైన్కి గుంపర్రు వద్ద ఈవేళ 24 లక్షల రూపాయలతోటి ఈవేళ ఆ బాక్స్ ఇన్లెట్ నిర్మాణం చేయడం ద్వారా రేపు మా పొలాల ముంపుని మేము ఆ పొలాలను కాపాడుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చింది అనేటువంటి ఆనందం.
తోటకూర నరసింహరాజు గారు అందరూ.
ఈవేళ గుంపర్రు గ్రామంలో రైతుల కల 24 లక్షల రూపాయలతో అక్కడ ఒక బాక్స్ ఇన్వైట్ ఈవేళ అక్కడ మేము శంకుస్థాపన చేస్తాం. ఎందుకంటే గతంలో 600 ఎకరాలు మునిగిపోతుంది, దిక్కు లేనిటువంటి పరిస్థితి. ఈవేళ ఆ బాక్స్ ఇన్లెట్ నిర్మాణం చేస్తుండడంతో 600 ఎకరాల్ని కాపాడగలుగుతూ ఉన్నాం. చాలా సంతోషం, చాలా ఆనందపడుతున్నారు ఈవేళ రైతులందరూ కూడా. 70-80 సంవత్సరాల వయసు ఉన్నటువంటి తాతలు సైతం అక్కడికి వచ్చి దండం పెట్టి వెళ్తూ ఉన్నారు, ఈవేళ మా పంటను కాపాడుతూ ఉన్నారని. అదేవిధంగా అక్కడ నుండి 42 లక్షల రూపాయలతో ఒక గ్రావెల్ రోడ్డు, మరొక 28 లక్షల రూపాయలతో ఇంకో గ్రావెల్ రోడ్డు, అంటే పొలాలకు వెళ్ళడానికి ఆ గుంపర్రు గ్రామానికి సంబంధించినటువంటి 72 లక్షల రూపాయలతోటి రైతులకి గ్రావెల్ రోడ్లు. ఆ గుంపర్రు గ్రామం చూసుకుని ఈరోజు మీ యలమంచిలి గ్రామం వచ్చాం. యలమంచిలి నుంచి ఓటాడ వరకు మళ్ళీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఇప్పుడు 80 లక్షల రూపాయలు పెట్టి ఈవేళ యలమంచిలి నుంచి ఓటాడ వరకు కూడా మళ్ళీ ఆ బీటీ రోడ్ని మళ్ళీ ఈరోజు మనం నిర్మాణం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా యలమంచిలిలో ఇంటర్నల్గా సీసీ రోడ్లు, డ్రైన్ నిమిత్తం 47 లక్షల రూపాయలు ఇచ్చి పనులు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా యలమంచిలిలో డ్రింకింగ్ వాటర్, త్రాగునీరు సమస్య ఉంది. 1,77,00,000 రూపాయలు జలజీవన్ మిషన్ ద్వారా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అగ్నికుల క్షత్రియులకు కూడా సంబంధించి అక్కడ 75 లక్షల రూపాయలతోటి ఆల్రెడీ ఒక సీసీ వాళ్ళు నిర్మాణం ఆల్రెడీ పూర్తి చేశాం.
అది కూడా సరిపోవట్లేదని చెప్పి అక్కడ కూడా మళ్ళీ 1,32,00,000 రూపాయలు ఇప్పుడు మళ్ళీ పెట్టాము అక్కడ శాంక్షన్. అంటే అక్కడ కూడా 1,32,00,000, ఇది 75, అంటే దగ్గర దగ్గర 2,10,00,000 రూపాయలు. మరి దయవుంచి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు. అందరూ భోజనం చేసేయాలి.
బిర్యానీ రా.